అందరికి నమస్కారం. ఈరోజు ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి నేను doctor A V Swamy, high court senior counsel. మేము భారతీయ రిపబ్లికన్ పార్టీ మా నేషనల్ ప్రెసిడెంట్ భీమరావు యశ్వంతరావు అంబేద్కర్ గారు ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ ఆశయాలు కొనసాగించాలని ఒక మంచి ఉద్దేశంతో Bhimrao Yashwantrao Ambedkar, grandson of B R Ambedkar ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి ఉద్దేశంతో పార్టీని స్థాపించడం జరిగింది. మరి గత పదిహేను అక్టోబర్ రెండు వేల ఇరవై మూడున నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా సౌత్ ఇండియా ఇన్ఛార్జ్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ తదనంతరం దాదాపుగా అన్ని గ్రామ కమిటీలు మొదలుకొని మండల కమిటీలు, జిల్లా కమిటీలు, మొత్తం రాష్ట్రంలో ఏవైతే ప్రతి ఒక్క గ్రామానికి ఒక సైనికుడు తయారు కావాలి, బీఆర్పీ పార్టీ అభ్యర్థిగా ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ సైనికులు ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో కమిటీలు కూడా వేయటం జరిగింది. గత ముప్ సెప్టెంబర్ నవంబర్ ముప్పైన జరిగిన ఎలక్షన్లో కూడా దాదాపు మా పార్టీ నుంచి అభ్యర్థులు నిలబెట్టడం జరిగింది. అభ్యర్థులు కూడా దాదాపుగా ప్రజలు కూడా వాళ్ళని ఆశీర్వదించి ఓట్లు కూడా వేయటం జరిగింది. ఇప్పుడు మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా జెండా మా ఎజెండా ఒక మంచి కాన్సెప్ట్తో ఎవరో జెండాలు మోసి ఈరోజు దాదాపు నలభై సంవత్సరాల నుంచి రాజకీయ చరిత్రలో ఉన్నాను, అదేవిధంగా సోషల్ సర్వీస్లో కూడా ఉన్నాను. మరి ఈరోజు నాకు ఎన్నో అవార్డులు, నేషనల్ అవార్డులు వచ్చాయి, ఒక పద్మశ్రీ తప్ప. అది కూడా ప్రజల ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా పద్మశ్రీ అవార్డు కూడా వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. పద్మశ్రీ అవార్డు వస్తేనే నేను ప్రజల్లో ఉంటాను, రాకుండా అని కాదు. దాదాపుగా నా చివరి ఊపిరి వరకు కూడా ప్రజాసేవకు అంకితమై ప్రజల సేవ కోసం చేయడానికి ఉన్నాను. వంటి శుభ పరిమాణంలో మేము చేసే గొప్ప పని ఏం చేసామంటే మా Yashwantrao Bhimrao Ambedkar, grandson of B R Ambedkar ఆదేశానుసారం మేము గత ఎలక్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు పూర్తిగా మద్దతు పలికాం. మేము ఎక్కడెక్కడైతే మద్దతు పలికామో, ఫర్ ఎగ్జాంపుల్ మంథని ఒకటి తీసేసుకుంటే శ్రీధర్ బాబు గారు అఖండ మెజార్టీతో కనీవిని ఎరగని రీతిలో మేము, అదే మాతో పాటు మా కార్యవర్గం, అదేవిధంగా మా మెంబర్లు కూడా, అదేవిధంగా మా నేషనల్ ప్రెసిడెంట్ యశ్వంత్ భీమరావు అంబేద్కర్ కూడా ప్రచారంలో పాల్గొని మా ఓట్లు దళితుల వాయిస్, అంబేద్కర్ వాయిస్ దళితులకు వినిపించిన తర్వాత తర్వాత దాదాపు అన్ని అసెంబ్లీ స్థానాల్లో కూడా మేము వాళ్ళకు సహాయ సహకారాలు అందించాం. వాళ్ళు కూడా ఒక పెద్ద మనిషితో రేపు పొద్దున అధికారం కనుక కాంగ్రెస్ పార్టీ వస్తే ఖచ్చితంగా ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ నుంచి మీకు మంచి స్థానం కల్పిస్తామని చెప్పాం. మరి ఈరోజు చూస్తున్నారు ప్రతి ఒక్కటి గత పది సంవత్సరాలు రాష్ట్రం ఎక్కడున్న రాష్ట్రం అక్కడే అప్పులపాలైంది తప్పితే ప్రజల్లో చైతన్యం లేదు. దళిత బీసీ, ఎస్టీ, బీటీ మైనారిటీస్ కూడా ఎక్కడున్న వాళ్ళే ఉన్నారు. కేవలం కుటుంబ పాలనను అనుసరించినటువంటి వాళ్ళే లబ్ధి పొందినారు తప్పితే ఈరోజు ప్రజాపాలన రాలేదు. మరి మీరు ఈరోజు చూస్తున్నారు, ఒకప్పుడు ప్రగతి భవన్కి పోవాలంటే ఒక చీమ కూడా పోలేని పరిస్థితి. మరి ఈరోజు మా రేవంత్ అన్న ఎవరైతే మన స్టేట్ ప్రెసిడెంటే కాకుండా ఈరోజు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ గారు గారు వచ్చిన తర్వాత చీమలు కాదు, టోటల్గా యావత్ భారత్ మన తెలంగాణలో ఉండటమే కాకుండా వేరే పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చేసి ఈరోజు వెళ్తున్నారంటే అది అభినందనీయం. ఖచ్చితంగా మా ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ తరఫున రేవంత్ అన్నకు మనస్ఫూర్తిగా, నేనే కాదు, మా కార్యవర్గం కాదు, ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ఆయన కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి ఈరోజు అదేవిధంగా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏదైతే ఆరు వాగ్దానాలు ఏదైతే ఇచ్చారో ఖచ్చితంగా ఆల్రెడీ రెండు వాగ్దానాలు. ఈరోజు స్త్రీలు కూడా ఎంత సంతోషంగా ఉన్నారంటే బడుగు బలహీన వర్గాలకు నిజమైన సేవ చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కూడా కాంగ్రెస్ పార్టీ, అది హర్షణీయం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఇష్యూలో కూడా పది లక్షలు వెంటనే రెండు ఫైళ్ళ మీద సంతకాలు చేసినటువంటి ఘనత ఆ దశ దిశ కూడా రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. అదేవిధంగా మరి ఈరోజు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కాదు, గత రేవంత్ అన్న గారు ఉన్నంత వరకు కూడా, ఆయనతో పాటు మిగతా మంత్రులు ఉన్నంత వరకు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది, దాంట్లో ఎటువంటి సందేశం లేదు. మేము కూడా ఇప్పుడు రాబోయే లోక్సభ ఎన్నికల్లో కూడా అన్ని విధాల అండదండలతో కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు ఇస్తాం. అదేవిధంగా మా నేషనల్ ఆర్గ మా స్టేట్ ఆర్గనైజర్ మేజర్ చంద్రకాంత్ గారు, మహిళా సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వనజ గారు, సాజిదా గారు, వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలతో పార్టీ ముందుకు పోతుంది. ప్రజల ఆశీర్వాదం మాకు ఉంటుంది. ఈరోజు ఓటు హక్కు కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. మరి ఈరోజు ప్రతి ఒక్క మీటింగ్లో కూడా నేను అదే చెప్పాను, స్వార్థపరులకు క్రిమినల్ రహిత వాళ్ళకి ఓటేయండి, స్వార్థపరులకు కాకుండా క్రిమినల్ రహిత వారికే ఓటేయండి, ప్రజాస్వామ్యం ముందుకు పోయేటట్టు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి మొదటి నుంచి కూడా అదే చెప్పాం. మరి ఓటు హక్కు సంపూర్ణంగా వినియోగించుకొని ఈరోజు ఖచ్చితంగా న్యాయం చేశారని చెప్పి చెప్పవచ్చు. నిజమైన పరిపాలన, సుపరిపాలనకు ఎవరైతే ముందుకు చేస్తున్నారో వాళ్ళకే ఓటు హక్కు ఇచ్చినారు కాబట్టి ఓటర్ మహాశయులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై భీమ్.